పొందుకోండి నాయన. ఇదిగో యోహాను గారు పుట్టడం వల్ల నాయన బంధువులకు, గ్రామస్తులకు ఎంతో సంతోషాన్ని ఎత్తొచ్చావు. ఈ బిడ్డను బట్టి కుటుంబాలు సంతోషంతో ముందుకు సాగుతుండగా ఎదుగుదలలో అభివృద్ధిలోను చూసి ఇంకా ఆనందించేటట్లు కృప చూపించమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మా రక్షకుడును మా ప్రాణప్రియుడైన యేసు అతి శ్రేష్టమైన అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మను సహవాసమును కూడిన కుటుంబాలకును నాయన బిడ్డలకును నాయన ఆత్మీయంగా ఎదుగుదలకును సదాకాలం తోడై నడిపించును గాక, ఆమేన్. ఈ సమయంలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధ నామములో మేర అవిత మైరియా అవిత్తు కదా, అవిత మైర మన మైర అవిత అవిత అవిత్తండి అంటే తేడా అది. మీ మైరా అన్నామండి. ఇంటి పేరా బాబు? కొల్లి మైరా అవితకు ఈ పేరుతో పిలువబడుతుంది. అందరు కూడా తప్పట్లు కొడదామా? అంటే కొల్లివారు కదండి మరి, ప్రపంచవ్యాప్తంగా పాకుతున్నారు వీళ్ళు. కనుక వారికి బట్టి ప్రభువుని స్తుతిస్తూ రేపు నుంచి ఏం పేరుతో పిలవాలి అమ్మా? చెప్పాలి
అవ్యుక్త.
అమ్మా, చెప్పాలి. మీరు అందరు చెప్పాలి. ఇప్పుడు గట్టిగా చెప్పండి అమ్మా. గట్టిగా వినపట్లేదంట, వెనకాల వారు చెప్పాలి. ఓకే, మంచిది. అట్టి రీతిగా దేవుడు ఆశీర్వదించి ఫలింపచేసి అభివృద్ధి పరిచి దీవించును గాక, ఆమేన్. ఓకే, మరి ఈ సమయంలో రాజుగారు వందన సమర్పణ చెబుతారు. చిన్న మాట.
వచ్చిన వరకు అందరూ వందనాలమ్మా, మొత్తం అందరికి కూడాను. కార్యక్రమానికి మీరు అందరూ వచ్చారు, పిలిచిన ఆహ్వానం మన్నించి వచ్చినందుకు మీరు అందరికి కూడా మరీ మరీ వందనాలు చెప్తున్నాను. అలాగే వచ్చిన వారు ప్రేమ ఉంది, అందరూ భోజనం చేసి మా మనవరాలను దీవించి వెళ్ళాలని కోరుకుంటున్నాను. మైర అవ్యక్త రానటువంటి వాళ్ళు కొల్లని పిలండి. అది.
కదండి మరి ఇప్పుడు. ఓకే, మంచిది. కూడిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఓర్పుతో సహనం.